Hi friends, welcome to our channel. Best couple award ఫంక్షన్లో ఫస్ట్ రౌండ్ అయితే స్టార్ట్ అయిపోతుంది కదా. ఇక రోహిణి అయితే నా మేకప్తో అబ్బాయిని సైతం అమ్మాయిలా మార్చగలను అని మేకప్ చేసి చూపిస్తుంది. మరోపక్క శృతి నాకు డబ్బింగ్తో పాటు మిమిక్రీ చేయటం కూడా వచ్చు అని స్టేజ్ మీద తానే అత్తలాగా గర్వంగా పొగరుతో మాట్లాడుతూ ఇక వితిన్ సెకండ్స్లో మళ్ళీ కోడలిలాగా ఇక మృదువైన స్వభావంతో అత్తకి బుద్ధి కూడా చెప్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న వాళ్ళందరూ కూడా గట్టి గట్టిగా క్లాప్స్ అయితే కొడుతూ ఉంటారు. మరోపక్క బాలు, ఆగండి, మా ఆవిడ మీనా దగ్గర కూడా చాలా మంచి టాలెంట్ ఉంది, కళ్ళు మూసుకొని నిమిషంలో 30 పూలదండలు అయితే కట్టేస్తుంది అని చెప్పేసి అనగానే మీనాని స్టేజ్ మీదకైతే పిలుస్తారు. నిజంగానే మీనా కళ్ళకి గంతలైతే కట్టేస్తారు. ఇక టైం స్టార్ట్ now అని యాంకర్ అనిందో లేదో ఇక వెంటనే కళ్ళు మూసుకొని స్పీడుగా పూలమాలలైతే కట్టేస్తూ ఉంటుంది. చూసిన వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. అందరూ గట్టి గట్టిగా క్లాప్స్ అయితే కొడుతూ ఉంటారు. వావ్ మీనా గారు, మీ హస్బెండ్ చెప్తే ఏమో అనుకున్నాను, ఈ రోజుల్లో నార్మల్గానే పువ్వులు కట్టడం ఎవరికీ చేత కావటం లేదు, అలాంటిది కళ్ళకు గంతలు కట్టుకొని మరీ మీరు ఇన్ని పూలదండలు కట్టారు అంటే నిజంగా చాలా గ్రేట్ అండి అని చెప్పేసేసి అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటే దాని బొంద, దాని టాలెంటా ఇంకేమైనా, అది బతకటానికి బతుకు తెరువుకి ఆ వృత్తి నేర్చుకుంది అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక్కడ ఈ ప్రభావతి కూడా కళ్ళకు గంతలు కట్టుకొని ఆవిడకన్నా ఎక్కువ పూలదండలు కట్టిద్దంట, ఇందాకటి నుంచి గొనుకుతుంది అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఏంటి తినకుండా ఎక్కువ పూలదండలా, నో ఛాన్స్ అని అనగానే వీడు నన్ను కావాలని ఇరికిస్తున్నాడు అని చెప్పేసేసి, అబ్బే ఎవరి టాలెంట్ వాళ్ళది, ఇప్పుడు నేను మీ అందరికీ కూడా భరతనాట్యం వేసి చూపిస్తాను అని చెప్పేసేసి భరతనాట్యం వేసి అందరికీ చూపిస్తూ ఉంటుంది ప్రభావతి. ఇక ఈ రకంగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక వెంటనే మీనాక్షితోటి ఇక కామాక్షిని రంగా కూడా, మావిడ కూడా వస్తుంది, మావిడ కూడా వస్తుంది, వెళ్ళవే వెళ్ళు అని చెప్పేసి అనగానే, అదేంటి మేడం వచ్చినప్పటి నుంచి పెళ్లి కూతురులాగా సిగ్గుపడిపోతూ ఇక కాలని నేలకేసి ఒకటే రుద్దుతున్నారు తప్ప మీలో ఏం టాలెంట్ ఉందో మా ఎవరికీ చెప్పటం లేదేంటి అని అనగానే, అవునా, ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరి స్పెషాలిటీ వాళ్ళది, ఇప్పుడు నా టాలెంట్ ఏంటో మీ అందరికీ తెలియాలి అంటే నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, మీరందరూ దానికి సమాధానం చెప్పాలి అని అనగానే, అవునా ఏంటి ఆ క్వశ్చన్ అని అనగానే, ఇప్పుడు మీరు ఎక్కువ ఆలోచించుకోకుండా నా ఏజ్ ఎంత ఉంటుందో ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గెస్ చేయండి అని అనగానే అందరూ ఏజ్ అయితే చెప్తారు. చూసారా, మీరందరూ కూడా నా ఏజ్ కన్నా 25 ఏళ్ళు తక్కువే చెప్పారు, అంటే ఇదే నా టాలెంట్, నా వయసు కనిపించుకోకుండా పడుచు పిల్లలాగా రెడీ అవ్వటమే నా యొక్క స్పెషల్ టాలెంట్ అని అనగానే ఇక అందరూ నవ్వుకుంటూ క్లాప్స్ అయితే కొడుతూ ఉంటారు. ఈ రౌండ్లో అందరి మార్క్స్ని నోట్ చేసుకున్నాం. ఈ రౌండ్లో మార్క్స్ సీక్రెట్ మార్క్స్, ఎవరెవరికి ఎంత స్కోర్ ఉంది అన్నది నెక్స్ట్ రౌండ్లో తెలుస్తుంది. ఇప్పుడు సెకండ్ రౌండ్. ప్రతి భర్త కూడా భార్యను లిఫ్ట్ చేసి ఇక భార్య పెదాలతో గులాబీ పువ్వును పట్టుకొని భర్త చేతికి అయితే ఇవ్వాలి అని చెప్పేసేసి చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక నా భర్తకి మొన్ననే హార్ట్ ఆపరేషన్ జరిగింది, ఆయన నన్ను ఎత్తుకోలేరు, నేను కుర్చీలో కుర్చీ ఎక్కి నుంచుంటానే అని చెప్పేసి ప్రభావతి చెప్తుంది కదా. సరే అయితే నేను చెప్పేసి ప్రభావతికి ఆ రకంగా ఛాన్స్ ఇస్తారు. ఇక బాలు, మీనా, శృతి, రవి ఇక వీళ్ళందరూ కూడా చాలా టేక్ it ఈజీగా గేమ్ అయితే ఆడుతూ ఉంటారు. అబ్బబ్బబ్బబ్బబ్బా ఏంటే ఇంత బరువు ఉన్నావు, నేను మొయ్యలేకపోతున్నాను అని చెప్పేసేసి అనుకుంటూనే ఏదో రకంగా గేమ్ అయితే కంప్లీట్ చేసేస్తారు మనోజ్ వాళ్ళు. మరోపక్క ఇక్కడ మన సత్యం పువ్వుల వాసనకు ఒక్కసారిగా తుమ్మంగానే ప్రభావతి కుర్చీలో నుంచి కింద పడుతుంది. అందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే ఒక్కసారిగా అమ్మా నా నడుం ఇరిగిపోయింది అని చెప్పేసేసి, అమ్మో చాలామంది చూస్తున్నారు అని చెప్పేసి ఇక నేను వెళ్ళి కూర్చోవచ్చా అని అనగానే, మేడం మీకేమైనా రెస్ట్ కావాలా, డాక్టర్నైనా పిలిపించమంటారా అని యాంకర్ అడగంగానే, అబ్బే లేదు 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 ఏమీ లేదు, బాగానే ఉంది బాగానే ఉంది అని చెప్పేసేసి ఇక ప్రభావతి అయితే వెళ్ళిపోతుంది. అందుకనే వదిన చెప్పింది వయసుకు తగ్గ వేషాలు వెయ్యాలి అని. ఓ పెద్ద పడుచు పిల్లలతో పాటు ఇక నువ్వు కూడా ఎగిరావు, ఏ నేను వెళ్ళలేక ఇలాంటిది ఏదో జరుగుతుందని ఆ గేమును చూసైనా మనం సైలెంట్గా కూర్చోవాలి కదా, ఇప్పుడు చూడు నడు విరక్కొట్టుకొని వచ్చావు అని అనగానే, ఊరుకో కామాక్షి, ఆయన తుమ్ముతాడు నేను పడతాను, నేను కలగన్నానా ఏంటి అని చెప్పేసి, అబ్బా నొప్పి, ఈ ఈ ఫంక్షన్కి రాకపోయినా నడు ఇరక్కొట్టుకునేదానివి కాదనుకుంటా అని చెప్పేసేసి కామాక్షి అయితే అంటూ ఉంటుంది. ఈ రకంగా ఈ గేమ్ ముగ్గురు జంటలు అయితే కంప్లీట్ చేస్తారు. అప్పుడు అక్కడ ఉన్న జడ్జెస్ చెప్తూ ఉంటారు, ఇక్కడ ముగ్గురు కంప్లీట్ చేశారు కదా, కానీ ముగ్గురు కంప్లీట్ చేసిన తర్వాత అందరికీ సమానమైన మార్క్స్ రావు అని అనగానే, అదేంటండి అందరికీ సమానమైన మార్క్స్ రాకపోవడం ఏంటి అని అనగానే, మరి అదే ట్విస్ట్ అంటే ఇక్కడ భర్త భార్యను ప్రేమగా ఎత్తుకోవాలి, భార్య ప్రేమతో ఆ పువ్వును తీసుకుని భర్తకి ఇవ్వాలి. అరసిపోతూ సొలసిపోతూ ఎందుకొచ్చిండ్రా బరువు మోస్తున్నాను అన్నట్టు ఎక్స్ప్రెషన్స్ పెట్టిన వాళ్ళకి మార్క్స్ అనేవి తక్కువ ఉంటాయి అని యాంకర్ చెప్పంగానే ఇక వెంటనే రోహిణి కోపంగా మనోజ్ వైపు అయితే చూస్తూ ఉంటుంది. అబ్బా మనం 2 రౌండ్లు ఆడుకున్నాం కదా, మనకే ఫస్ట్ వస్తుంది, నువ్వేమీ ఫీల్ అవ్వద్దు అని చెప్పేసేసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు. ఓకే ఓకే ఓకే, లాస్ట్ రౌండ్కి వెళ్ళి 1,00,000 రూపాయల క్యాష్ ప్రైజ్ని ఎవరు పొందుతున్నారో తెలుసుకునే ముందు ఇప్పుడు మీ అందరికీ కూడా ఒక చిన్న చిట్ చాట్.
అందరికీ కూడా కొన్ని కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతూ ఉంటాం అని చెప్పేసి అనగానే ఓకే అయితే నేను చెప్పేసి అందరూ అడుగుతూ ఉంటారు. ఇక ఒక్కొక్కరికి మీ భర్త అంటే మీ భర్తలో స్పెషాలిటీ ఏంటి, మీ భర్తలో మీకంటే ఏమి ఇష్టం, ఈ రకంగా అందరినీ అడుగుతూ ఉంటారు. ఇక బాలు అయితే తన భార్య చాలా గొప్పది అని, చాలా విషయాల్లో తనను ఎంతో బాగా అర్థం చేసుకుంటుంది అని, అర్థం చేసుకునే భార్య వస్తే ఎలాంటి భర్త అయినా మారుతాడని చెప్పేసేసి ఇక తను అలాంటి భార్య దొరకటం నా అదృష్టం అని చెప్పేసేసి ఈ రకంగా బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఇక వితిన్ సెకండ్స్లో వేరే వారిని అడగంగానే ఒక వ్యక్తి లేచి నా భార్య అంటే నాకు చాలా చాలా ఇష్టం అని అనగానే ఎందుకంత ఇష్టం అని అనగానే నా భార్య నా దగ్గర అబద్ధాలు చెప్పదు, నన్ను మోసం చేయదు అని అనగానే అదేంటది, అందరి భార్యలు భర్తకి అబద్ధాలు చెప్తారా, మోసం చేస్తారా, మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు అని అనగానే no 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 no, నేను అందరి గురించి మాట్లాడటం లేదు. ఒకవేళ నాకు చిన్నప్పటి నుంచి ఒక ఫ్రెండ్ ఉండేవాడు. ఆ ఫ్రెండ్ నేను చాలా క్లోజ్, ఇద్దరం ఒకే టైంలో పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి అనుకున్నాం. కానీ వాడికి ముందే పెళ్ళి అయ్యింది. తర్వాత తెలిసింది ఆ అమ్మాయికి అంతకుముందే పెళ్ళి అయ్యింది, ఒక కొడుకు కూడా ఉన్నాడు. అయినా సరే ఆ అమ్మాయి తెలివితేటలతోటి ఆ భర్త చనిపోయిన తర్వాత కొడుకుని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అప్పచెప్పి తనకి ఎప్పటికీ పెళ్లి కాని పిల్లలాగా, పడుచు పిల్లలాగా నా ఫ్రెండ్కి అబద్ధం చెప్పి మోసం చేసి పెళ్లి చేసుకుంది అని చెప్పేసి అనగానే ఓ my God అని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇలాంటి రోజుల్లో నా భార్య కళ్ళు తెరిచినా కళ్ళు మూసుకున్నా నన్నే స్మరిస్తూ ఉంటుంది, నన్నే ప్రేమిస్తూ ఉంటుంది, అందుకోసమే నా భార్య అంటే నాకు అంత ఇష్టం అని చెప్పి అనగానే అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఒక్కసారిగా రోహిణి అయితే ఇదేంటిది, తన ఫ్రెండ్ అంటున్నాడు, మొత్తం నా గురించే చెప్పినట్టు చెప్పాడేంటి అని చెప్పేసేసి ఒక్క క్షణం రోహిణికి మైండ్ అయితే ఏమీ పనిచేయదు. ఇక ఒక కొడుకున్నాడు, ఇవన్నీ నన్ను ఉద్ధరించే చెప్పినట్టయింది. ఇక తర్వాత నిజం తెలిసిన తర్వాత తన ఫ్రెండు భార్యని వదిలిపెట్టేశాడని కూడా చెప్పాడు. అంటే ఎప్పటికైనా మనోజ్కి నిజం తెలిస్తే మనోజ్ నన్ను నిజంగానే వదిలిపెట్టేస్తాడా అని చెప్పేసేసి ఇక గేమ్ అంతటిని పక్కన పెట్టేసి రోహిణి అవే ఆలోచిస్తూ ఉంటుంది. మొత్తానికి శృతి, రవి వీళ్ళందరికీ కూడా ఫైనల్ రౌండ్ అని చెప్పేసేసి గేమ్ అయితే ఆడిపిస్తూ ఉంటారు కదా. ఇక భార్యాభర్తల బ్యాలెన్స్ రౌండ్, భార్యాభర్తలు పైనుంచి ఇక వాళ్ళిద్దరికీ మధ్యలో బెల్ట్ కట్టేసినప్పటికీ కూడా బ్యాలెన్స్ చేసుకొని ఆడవలసిన గేమ్ అయితే ఫైనల్ లెవెల్లో ఉంటుంది. ఇక శృతి, రవి కూడా బాగా ఆడుతూ ఉంటారు. ఇక మనోజ్ ఉన్ను రోహిణి అయితే ఇద్దరు కూడా మనోజ్ ఎంత ఎంత ట్రై చేస్తున్నప్పటికీ కూడా రోహిణికి గేమ్ మీద కాకుండా తన భర్త భార్య మోసం చేసింది. ఒక కొడుకుని కని మరో వ్యక్తిని పెళ్లి చేసుకోవటంతో ఆ భర్త వదిలిపాడేశాడు. ఒకవేళ పెళ్లి చేసుకునే ముందు చెప్పినా కూడా ఏదో రకంగా సహించేవాడు తప్ప ఇక మోసం చేసి పెళ్లి చేసుకోవటంతో ఆ అమ్మాయిని నా ఫ్రెండ్ వదిలేశాడు అన్న మాటే గుర్తు తెచ్చుకొని గేమ్ కొంచెం కూడా ఆడలేదు. గేమ్లో మొత్తం పాయింట్స్ అన్నీ కూడా రోహిణి వాళ్ళవైతే పోతాయి. చీ రోహిణి, ఇదేంటి నీ మైండ్ ఎక్కడ పెట్టుకున్నావు? గేమ్ మీద నీకు కొంచెం కూడా దృష్టి లేదు అని చెప్పేసేసి ఇక వెంటనే రోహిణిని అయితే తిడుతూ మనోజ్ అయితే స్టేజ్ మీదకి వచ్చేస్తాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక లాస్ట్లో మన బాలు అలానే రవి వాళ్ళు ఉంటారు కదా, ఇక కొద్దిగా సెకండ్స్ టైంలో బాలు వాళ్ళైతే ఇక గేమ్ అయితే విన్ అవుతారు. ఇక అలా అయిన వెంటనే శృతి రవి వాళ్ళు ఒకరిని ఒకరిని హక్ చేసుకొని సూపర్ రా రవి, అసలు మనం ఇక్కడ దాకా వస్తామని అనుకోలేదు కానీ సూపర్గా వచ్చాం అని చెప్పేసేసి శృతి రవి ఒకరికొకరికి అప్రిషియేట్ చేసుకుంటూ ఉంటారు. మొత్తానికి అయితే గేమ్స్ అన్నీ అయిపోతాయి. గేమ్స్ అన్నీ అయిపోయిన తర్వాత బెస్ట్ కపుల్ అవార్డ్, దాంతోపాటు 1,00,000 రూపాయల ప్రైజ్ మనీని గెలుచుకొని పోయే జంట. వీళ్ళిద్దరూ ఒకరికొకరికి పోటీగా ఉన్నారు. కానీ ఇక భార్యాభర్తలు వచ్చినప్పటి నుంచి వాళ్ళ పద్ధతులు, వాళ్ళ భార్యాభర్తల మధ్యలో ఉన్న ప్రేమ ఇవన్నీ కూడా చూసిన తర్వాత ఒకే ఒక్క పాయింట్ తేడాతోటి ఈ అవార్డు తీసుకుంటున్నది ఎవరో కాదు, బాలు అలానే మీనా అని చెప్పేసి అనగానే శృతి రవి వాళ్ళు కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. శృతి రవి మీరు ఒక్క మార్క్ తేడాతో ఉన్నారు అని అనగానే పోనీలేండి, ఎందుకంటే ఇదంతా కూడా మా హోటల్ వాళ్ళే కండక్ట్ చేస్తున్నారు, అవార్డు మాకే వస్తే మళ్ళీ మా హోటల్కే మీలో మీరు అవార్డ్స్ ఇచ్చుకుంటున్నారన్నా అంటారు, మేము చాలా హ్యాపీగా ఉన్నాం అని చెప్పేసి శృతి రవి కూడా అంటూ ఉంటారు. ఇంకేముంది, అవార్డు సాధించిన తర్వాత 1,00,000 రూపాయల క్యాష్ ప్రైజ్ని డప్పు మేళాలతోటి తీన్మార్ డ్యాన్సులతోటి ఎంతో బాగా ఎంజాయ్ చేస్తూ రోడ్డంతా డ్యాన్సులు వేసుకుంటూ ఇటు కామాక్షి ఇటు రవి శృతి వీళ్ళందరూ కూడా ఎంజాయ్ చేసుకుంటూ ఇంటి దాకా అయితే 1,00,000 రూపాయలను అయితే తీసుకొని వస్తారు. ఇక వెంటనే సత్యం, ఒరే బాలు, నిజంగా నాకు చాలా సంతోషంగా ఉందిరా ఈ డబ్బు మీరు సాధించినందుకు అని అనగానే, అమ్మా లక్షావతి ఇలా రా, ఏమన్నావు, 25 ఏళ్ళు వచ్చిన తర్వాత ఇల్లు కడతామన్నావా, కానీ చిల్లర డబ్బులు వేస్తున్నావంటావా, ఇప్పుడు ఇందుట్లో 1,00,000 రూపాయలు వేస్తున్నాం, ఒరే ఇట్రారా లక్షలు మింగినోడా, చూడు నువ్వు గనక 50,000 నెల నెల త్వరగా నాకు ఇచ్చేసావే అనుకో, నేను సంపాదించినవి మీనా సంపాదించినవి నువ్వు టైంకి ఇచ్చేసిన 50,000తో తొందరలోనే డబ్బు మొత్తం పూర్తవుతుంది, పైన అనుకున్న ప్రకారంగా మాట ప్రకారం రూమ్ వేసి చూపిస్తాం, డబ్బులన్నీ సమకూరిపోయినాయి, ఇక నువ్వు ఇవ్వాల్సిన డబ్బులు మాత్రమే పెండింగ్ ఉన్నాయి అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఈ లోపల కామాక్షి, ఒరే బాలు నిజంగారా నువ్వు అనుకున్నది సాధిస్తావు, ఇంట్లో ఏదైనా చేస్తాను అంటే అది ఎంత కష్టమైనా చేసి చూపిస్తావు, నిజంగా నువ్వు చాలా గ్రేట్ రా అని చెప్పేసి కామాక్షి కూడా పొగుడుతూ ఉంటుంది. ఇక బాలుకి రవి శృతి వాళ్ళు కూడా పొగుడుతూ, మన సంకల్పం గొప్పదైతే దానికి మనకి చుట్టుపక్కల ఉన్న ప్రకృతి కూడా సహాయపడుతుంది అంట. నువ్వు చాలా కాన్ఫిడెంట్గా అనుకున్నావు బాలు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇక రోహిణి మనోజ్ని పైకి తీసుకుని వెళ్తుంది. చూసావా, బాలు మాట మీద నిలబడతాడంట, అందరూ గొప్పగా మాట్లాడుకుంటున్నారు. నువ్వు 50,000 ఇవ్వాలి, ఎలా ఇస్తావు మనోజ్ అని అనగానే, అంతా నీ మూలానే రోహిణి, నాకు ఈ కలర్ బ్లాక్ షర్ట్ వేసుకొని రమ్మని అన్నావు, బ్లాక్ నాకు కలిసి రాదు అని స్వామీజీ చెప్పారు. అదే నేను గ్రీన్ షర్ట్ వేసుకొని వస్తే గ్రీన్ శుభసూచకం, తప్పకుండా 1,00,000 రూపాయలు మనకే వచ్చేవి అని అనగానే, నువ్వు మారో మనోజ్, నువ్వు పొరపాటును కూడా మానవు. ఇక అందరూ కూడా బాలుకి జిందాబాదులు కొట్టినా నిజంగానే బాలు రూమ్ కూడా కట్టేసి చూపిస్తున్నాడు. కారులో బిజినెస్లో కూడా దూసుకు వెళ్ళిపోతున్నాడు. ఆ 50,000 అయితే నీకు నేను హెల్ప్ చేసేదే లేదు, ఇక నా వల్ల కానే కాదు అని చెప్పేసేసి ఇక రోహిణి అయితే నిద్రపోతుంది. ఇక ఉదయాన్నే మనోజ్కి ఇక షాప్ దగ్గరికి వెళ్ళేసరికి, షాప్ ఓపెన్ చేసేసరికి ఒక పేపర్ అయితే కనిపిస్తుంది. నిన్ను నీ చుట్టుపక్కల వాళ్ళే మోసం చేస్తున్నారు అని చెప్పాను కదా, నీ పక్కన ఉండే నిన్ను మోసం చేస్తున్నారు. ఈసారి నువ్వు ఎవరి దగ్గర మోసపోకుండా ఉండాలి అంటే నువ్వేం చేస్తున్నావో, నువ్వు ఏ నిర్ణయాలు తీసుకుంటున్నావో అవి ఎవరికి తెలియటానికి వీల్లేదు అని చెప్పి లెటర్లో రాసి ఉంటుంది. అవును, ఇది నిజం, ఇది నిజం అంటే నిజం. నేను నా నిర్ణయాలు ఎవరికీ చెప్పను, ఎవరికీ చెప్పను అని చెప్పేసి మనోజ్ లోపలికైతే వెళ్ళిపోతాడు. వెళ్ళిన తర్వాత అసలు ఇప్పుడు లాభాలు ఒక్క మంచం అమ్మితే 2,000 రూపాయల లాభం రావటం చాలా కష్టం. ఇలా అయితే వీళ్ళకి శాలరీలు ఇవ్వాలా, లేకపోతే ఆ బాలుగాడికి 50,000 ఇవ్వాలా? అమ్మో, ఆ బాలుగాడికి అనుకున్న టైంకి ఇవ్వకపోతే మాత్రం ఇల్లు పీకి పందిరేసినా వేస్తాడు. ఎవరి దగ్గరైనా సరే ఏమైనా పడతాను, కానీ ఆ బాలుగాడి దగ్గర మాత్రం ఈసారి అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నేను మాటలు పట్టడానికే వీల్లేదు. లాభాలు రావాలంటే ఏం చేయాలి, కస్టమర్స్ ఎక్కువ మంది రావాలంటే ఏం చేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ ఇలా మొత్తం చూస్తూ ఉండగా, ఎస్, వాడు నాకు ఐటమ్స్ ఇస్తానంటే అప్పుడు వద్దు అన్నాను, ఇప్పుడు కావాలి అని అడుగుతాను అని చెప్పేసేసి, ఏంటి అలా చూస్తున్నారు, ఇక్కడ ఉన్న ఫర్నిచర్ మొత్తం కూడా లారీలోకి ఎక్కించండి అని అనగానే, అదేంటి సార్ మన షాపు దివాలా తీసేసామా, షాప్ ఎత్తేస్తున్నారా అని అనగానే, ఏంట్రా మీరు ఫిక్స్ అయిపోయారా, స్టాక్ లారీలోకి ఎక్కించమనగానే చెప్పింది మర్యాదగా చెయ్యండి అంతవరకే. ఈ లారీ వెళ్ళిన తర్వాత మనకు 3 లారీలు వస్తాయి, అవి మళ్ళీ ఫిలప్ చేయండి అని అనగానే ఓకే సార్ ఓకే అని చెప్పేసేసి అనగానే ఇప్పుడు వస్తారు కస్టమర్స్, ఇప్పుడు ఆఫర్లు కూడా పెడతాను. ఇంతవరకు ఏంటంటే క్వాలిటీ ఐటెం తీసుకుని వచ్చేవాడిని, వాటి మీద లాభం తక్కువ వచ్చేది. కానీ ఇప్పుడు పైకి అందంగా కనిపిస్తూ క్వాలిటీ లెస్ సామాన్లు అయితే పెట్టిస్తున్నాను. దానితో కస్టమర్ అడిగిన రేటుకి ఇచ్చేయవచ్చు, లాభం కూడా వచ్చేస్తుంది. ఇదే మంచి అవకాశం అని చెప్పేసేసి పైకి చాలా అందంగా కనిపించి క్వాలిటీ లెస్ అన్నీ కూడా తీసుకుని వచ్చి ఇంట్లో షాప్లో అయితే పెడుతూ ఉంటాడు. ఇక ఆఫర్ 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 అని చెప్పేసేసి ఆఫర్లు కూడా చెప్పడంతో మెల్లమెల్లగా కస్టమర్స్ అయితే వస్తారు. ఆ కస్టమర్స్ రాకని చూసి ఇక మనోజ్ అయితే the great business man ideas అన్నీ కూడా ఇలానే ఉంటాయి, ఇలానే కంటిన్యూ అయితే నేను ఇలాంటి బ్రాంచెస్ ఎన్ని ఓపెన్ చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. ఒరే బాలు, నీ 50,000 నీ మొత్తం అమౌంట్ ఇచ్చేస్తే నీకేమైనా ప్రాబ్లం రా అని చెప్పేసి ఒకరోజు వచ్చిన కస్టమర్స్ని చూసి మన మనోజ్ అయితే గాల్లోనే మేడలు కట్టేస్తూ ఉంటాడు. ఈ రకంగా స్టాక్ అంతా బాగానే సేల్ అవుతూ ఉంటుంది, కస్టమర్స్ కూడా బాగానే వస్తూ ఉంటారు. బాలుకి ఇవ్వాల్సిన డబ్బు కూడా రెడీ చేసుకుంటూ ఉంటాడు. అలా ఒక వారం రోజులు బాగా సేల్ అవుతూ ఉంటుంది. తర్వాత 10వ రోజు తెలుస్తుంది, వచ్చిన వాళ్ళందరూ కూడా షాప్ ముందు మర్యాదగా మా డబ్బులు ఇస్తావా ఇవ్వవా, తీసుకొని వెళ్ళి పిల్లలు ఇలా ఎగిరారో లేరో మంచం 2 ముక్కలు అయిపోయింది అని చెప్పేసేసి ప్రతి ఒక్కరూ కూడా షాప్ ముందుకి వస్తారు. అప్పటికే డబ్బులు వచ్చేసేసి బాలుకి 50,000 ఇచ్చేస్తాడు. ఇక ఇక్కడ ఉన్న వాళ్ళకు శాలరీలు కూడా ఇచ్చేయటంతో చేతిలో చిల్లి గవ్వలేదు. అసలు ఎంతమందిని మోసం చేస్తావు, మేము ఒక్కలమే అనుకున్నాం, మాతో పాటు ఇంతమంది బాధితులు ఉన్నారా అని చెప్పేసి, ఏంటయ్యా తీసుకెళ్ళి వారం రోజులు కూడా అవ్వలేదు, అప్పుడే 3 ముక్కలైపోయింది, వేలకు వేలు తీసుకొని మాకు ఇటువంటి సామాన్లు అంట కడతావా, అసలు నువ్వు ఇలాంటివి ఎలా మాకు అమ్మాలనుకుంటున్నావు అని చెప్పేసి ఒకరికొకరు ఒకరికొకరు షాప్ ముందుకొచ్చి ఇక తిడుతూ ఉంటారు. అసలు నీ ఇలాంటి షాపు ఉండకూడదయ్యా, మర్యాదగా నువ్వు షాపు క్లోజ్ చేసుకుంటే మా లాంటి వాళ్ళందరం కూడా సంతోషంగా ఉంటాం, మా డబ్బులు మాకు ఇవ్వు, అసలు నువ్వు ఈ ఏరియాలో ఇలాంటి బిజినెస్ చేయటానికే వీల్లేదు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెప్పడంతో ఇక మనోజ్కి అయితే ఏకంగా దివాలా తీసే పరిస్థితి అయితే వచ్చేస్తుంది. ఇక మొత్తానికి బాలు దగ్గరికి వెళ్ళి, ఒరే బాలు, నీకు ఇచ్చిన 50,000 ఇవ్వరా, నీకు మళ్ళీ ఇస్తాను అని చెప్పేసి అనగానే, మళ్ళీ ఇస్తావా అని చెప్పేసి అనగానే, అవును ఇస్తానని చెప్పాను కదా ఇవ్వు అని చెప్పేసి ఇంటికి వచ్చి డబ్బులు తీసుకొని రోహిణిని కొంచెం డబ్బులు అడిగి వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోతారు. నీ షాపు మళ్ళీ తెరిచినట్టు ఆఫర్లని బోర్డు పెట్టినట్టు ఇక్కడ మాకు కనిపించిందో నిన్ను ఇప్పుడు అయితే పూర్తిగా పోనీలని వదిలేశాను, ఇంకోసారి కస్టమర్లకు టోపీ పెట్టాలని చూసావో ఈ ఏరియాలోనే కనిపించకుండా చేస్తాం అని చెప్పేసి వార్నింగ్ ఇవ్వటంతో, దేవుడా వీళ్ళేం కస్టమర్సు, అమ్మో ఒక్కసారిగా ఊపిరాడినంత పని అయిపోయింది అని చెప్పేసేసి ఇక మనోజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది ఇదంతా తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో అది శృతి వాళ్ళ ఫోన్కి, రవి వాళ్ళ ఫోన్కి కూడా వచ్చేస్తుంది. ఇంటికి మనోజ్ వచ్చేసరికి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ రవి, శృతి వాళ్ళు ఈ వీడియోని అయితే చూపిస్తూ ఉంటారు. ఇక వాడు బాగుపడ్డు, వాడు జీవితంలో బాగుపడ్డు అని చెప్పేసేసి తిడుతూ ఉండగా పార్లర్ నుంచి రోహిణి అయితే వస్తుంది. ఏమైంది, ఎందుకని మనోజ్ని అందరూ అలా తిట్టుకుంటున్నారు అని అనగానే, ఒకసారి నువ్వే ఈ వీడియో చూడు, రేపటి నుంచి షాపు ఓపెన్ చేస్తే మనోజ్ని కస్టమర్స్ వచ్చి తన్నేటట్టు ఉన్నారు, the great business man ఎంత బాగా మంచి పేరు తెచ్చుకున్నాడో అని చెప్పేసేసి వీడియో చూపించంగానే రోహిణి ఆశ్చర్యపోతుంది, కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు ఏమనుకుంటున్నావు మనోజ్ నువ్వు బిజినెస్ అంటే అని అంటూనే లోపల ఇక ఫంక్షన్లో ఒక అతను చెప్తాడు కదా, ఫ్రెండ్కి ఒక అమ్మాయి భార్య పెళ్లి చేసుకొని కొడుకున్న మోసం చేసి పెళ్లి చేసుకుంది అని, ఆ మాటలు గుర్తుకొస్తాయి. అమ్మో నన్ను వదిలేస్తే ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి మళ్ళీ ఉన్న పలంగా సైలెంట్ అయిపోతే అయిపోతుంది. ఇదేంటిది, రోహిణిలో అపరిచితుడు కనిపిస్తున్నాడు, రెమో కనిపిస్తున్నాడు అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది. అబ్బా భార్యాభర్తలు అన్నాక ఉంటాయి, మేమేదో చూసుకుంటాం, అయినా ఇవాళ కాకపోతే సక్సెస్ అనేది రేపు వస్తుంది, పద మనోజ్ను పైకి అని చెప్పేసి రోహిణి అయితే మనోజ్ని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు ప్రభావతి అనుకుంటూ ఉంటుంది, అమ్మో వీడు షాప్ ఓపెన్ చేస్తే కస్టమర్స్ వీడిని కొట్టేటట్టే ఉన్నాడు, ఇలా కాదు రోహిణికి చెప్పి వాళ్ళ నాన్న మలేషియాలో జైల్లో ఉన్నప్పటికీ కూడా మళ్ళీ డబ్బు పంపించమని చెప్పాల్సిందే అని చెప్పేసి, అమ్మ రోహిణి లేచావా అమ్మా, మనోజు బాలుకి డబ్బులు ఇవ్వటానికి ఎంత కష్టపడ్డాడో చూసావు కదమ్మా, నువ్వే ఏదో ఒకటి చేసి మీ నాన్నతో ఆ డబ్బులన్నీ ఇప్పించేసేమని చెప్పమ్మా అని చెప్పేసి చెప్పంగానే ఈవిడొకటి అటు చేసి ఇటు చేసి అప్పుడు కూడా నా మీదే పడుతుంది అని చెప్పేసేసి అనుకుంటూ తలనొప్పితో కూర్చుంటుంది రోహిణి అయితే. తలనొప్పితో ఉన్న రోహిణికి అమ్మ కళ్యాణి, అమ్మ కళ్యాణి ఎక్కడున్నావమ్మా అని ఫోన్ కాల్ అయితే వస్తుంది. అబ్బా ఏంటి ఎందుకు ఫోన్ చేసావు నాకు అని చెప్పేసి వాళ్ళ అమ్మ మీద విరుచుకు పడుతూ ఉంటుంది. ఎందుకా, నువ్వు అమ్మ అని తెలిసిన తర్వాత చింటూగడ చేసుకోపోతున్న ఫస్ట్ పుట్టినరోజు, ఇంతకాలం తల్లి అయినా కూడా మేనత్త మేనత్త అని చూపించుకున్నావు, ఇప్పుడు అమ్మ అని తెలిసిపోయింది, రేపు పుట్టినరోజు అమ్మ వస్తేనే జరిపించుకుంటాను అంటున్నాడు, అందుకనే చేశాను. అమ్మగా వచ్చి వాడి ఆనందం చూసి వాడితో కేక్ కట్ చేపిస్తావో లేకపోతే రాకుండా దూరంగా ఉంటావో ఇక నీ ఇష్టమే అని చెప్పేసి రోహిణి వాళ్ళ అమ్మ అయితే ఫోన్ పెట్టేస్తుంది. దేవుడా, ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్స్ అన్నీ నాకే వచ్చేటట్టు చేస్తావేంటి? రేపు చింటూ పుట్టినరోజు, వెళ్ళకపోతే అస్సలు బాగుండదు, తప్పకుండా వెళ్ళి తీరాల్సిందే అని చెప్పేసి రోహిణి అయితే అనుకుంటుంది. మరి రోహిణి చింటూ బర్త్డేకి వెళ్ళి ఎవరి కళ్ళల్లో పడుతుంది, ఎవరికి అడ్డంగా దొరకబోతుంది, రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ